పొట్టకూటి కోసం కూలీలు ప్రమాదాలకు ఎదురీదుతూ ప్రయాణం. ఆటో వాలాలు నిబంధనలకు విరుద్ధంగా పట్టించుకోని పోలీసు అధికారులు. పొట్టకూటి కోసం కూలీలు ప్రమాదాలకు ఎదురీదుతూ ప్రయాణం సాగిస్తున్నారు. తెల్లారకముందే చద్ది మూటలు చేతబట్టి ఆటోలో, ట్రాలీలో వెళ్తున్న వీరి బతుకులు తెల్లవారుతున్నాయి. రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీస్ శాఖ, రవాణా శాఖ చర్యలు తీసుకుంటున్నప్పటికీ వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలను గాల్లోకి వదిలేస్తున్నారు. నంద్యాలలో ఆటో వాలాలు నిబంధనలకు విరుద్ధంగా ప్రయాణికులను తరలిస్తున్నారు. నిబంధనల ప్రకారం ప్రయాణికులు ముగ్గురితో పాటు డ్రైవర్ ఉండాలి. కానీ ఒక ఆటో వాలా ఆటోలో దాదాపు 20 నుండి 30 మంది వరకు తరలిస్తున్నారు. పొలం పనులు, పళ్ళ తోటలు, మామిడి తోటల్లో పనిచేయడానికి గుంపులు గుంపులుగా తరలిస్తున్నా కూడా అధికారుల తనిఖీలు లేకపోవడంతో వారు ఆడిందే ఆట, పాడిందే పాటగా నడుస్తుంది. ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే కొన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి. కొంతమంది ఆకతాయిలు చదువు మధ్యలోనే మానేసి డ్రైవర్లుగా మారి కనీసం డ్రైవింగ్ లైసెన్స్, బండి కాగితాలు లేకుండా ఆటోలు నడుపుతూ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు తనిఖీలు చేపట్టాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
దానికోసం అర్థమైందా?
అర్థమైంది.
పనిచేస్తా.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.